బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మూడు పూటల బిర్యానీ తినమని చెప్పినా సరే మొహమాటం లేకుండా మంచిగా తింటా. అంత ఇష్టం బిర్యానీ అంటే. నాకైతే బిర్యానీ అంటే చాలా ప్రాణం అసలు. బిర్యానీ స్మెల్కే నాకు కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది. మరి మీకు కూడా బిర్యానీ అంటే ఇష్టం ఉంటే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి. అలాగే నాకు చికెన్ బిర్యానీ అంటే చాలా అంటే చాలా ఇష్టం, ఎంత బాగుంటుందో. మరి మీకే బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బిర్యానీ స్మెల్ మాత్రం అద్దరిపోయింది. మంచిగా నిమ్మకాయ పిండుకొని ఆనియన్ పెట్టుకొని తింటుంటే ఆహా, ఆ టేస్ట్ అయితే చెప్పలేము అసలు. తింటుంటేనే ఎంత బాగుందో అసలు. తినే వాళ్ళకి ఆ ఫీలింగ్ అనేది తెలుస్తుంది. బిర్యానీ తింటున్నప్పుడు ఆ ఫీలింగ్, ఆ ఫ్లేవర్ అనేది ఎంత బాగుంటుందో కదా, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. నా ఫేవరెట్ ఫుడ్ వచ్చేసి బిర్యానీ. మరి మీ ఫేవరెట్ ఫుడ్ ఏదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కామెంట్ బాక్స్లో మీ ఫేవరెట్ ఫుడ్ ఏదో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు బిగులు. సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు. Thank you.